ఓం నమ మనము పునర్జన్మల గురించి చెప్పుకునేటప్పుడు కొంతమంది ఏదో ఏం చెప్తున్నాడు మనం వింటున్నాం అసలు పూర్వజన్మలు ఉంటాయి ఈ జన్మే మనకు అర్థం కావట్లేదు మళ్ళీ మరు జన్మ అంటున్నాడు అని కొంతమంది అనుకోవచ్చు కానీ ఒక్క విషయం మాత్రం సత్యం ఏమిటది అంటే ప్రతి మనిషి ఇంకా ఎక్కువ మాట్లాడితే ప్రతి జీవి దోమ కానీ క్షేమ కానీ ఏక కానీ ఇవన్నీ కూడా ఎవరో కాదు మనమే అనమాట వీటిలన్నిటికి కూడా ఏదో ఒక రోజున కంపల్సరీ మోక్షం రావడం తథ్యం ఇది నేను చెప్పిన మాట కాదు నాయన జగద్గురువైనటువంటి ఆది శంకరాచార్యుల వారు చెప్పినటువంటి విషయం పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీ శయనం మళ్ళీ మళ్ళీ పుడతాం మా మళ్ళీ మళ్ళీ చచ్చిపోతాం మళ్ళీ జన్మ తల్లి గర్భంలో మళ్ళీ వస్తాం ఈ జన్మ పరంపరని ఆపుకోండి అని జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చెప్తారు మాకు డబ్బులు కావాలి కానీ ఈ జన్మల గోలు ఏంటండి అనుకోవచ్చు నాకు నాలుగు బిల్డింగ్లు కావాలా నాలుగు కార్లు కావాలా నలుగురు పెళ్ళాలు కావాలా ఈ రకంగా అనుకుంటారు ఇదంతా కూడా తృణప్రాయం ఈ జన్మకే ఇది సమాప్తం అనేటటువంటి విషయం మనం అర్థం చేసుకోలేము ఇప్పుడు మనం ఒక సినిమా యాక్టర్ కావాలని ఒక వ్యక్తి ట్రై చేస్తాడు ఒక ఇరవై సార్లు ట్రై చేస్తాడు తిరిగిన ఆఫీసు తిరగకుండా ఎక్కిన గడప అలా ఎక్కకుండా దిగకుండా అట్లా తిరుగుతానే ఉంటాడు ఆయన మెగాస్టార్ చిరంజీవి అయినా డాక్టర్ నందమూరి తారక రామారావు అయినా అఖిలే నాగేశ్రావు గారైనా వీళ్ళంతా పాపం కష్టపడ్డారు కానీ సాధించేశారు అది ఎన్ని జన్మల కష్టమో పాపం ఎవరికి తెలియదు పోనీ ఈ జన్మలోనే అనేకమైన సార్లు కష్టపడి లాస్ట్కి సాధించారా లేదా అలాగే ప్రతి మనిషి ముఖేష్ అంబానీ నేను పెద్ద ఇండస్ట్రియల్ ఇష్టం బాలి అనుకున్నాడు ఎన్నో జన్మల కోరిక ఈ జన్మలో తీర్చింది అలా ప్రతి మనిషి యొక్క ప్రతి జీవి యొక్క కోరిక అనేటటువంటిది ఈ జన్మలో తీరుతుంది ఈరోజు అనుకుంటాం అవ్వకపోతే రేపు చేద్దాం అనుకుంటాం రేపు ప్రయత్నిస్తాం అవ్వకపోతే ఎల్లుండి ప్రయత్నిస్తాం ఇలా మొత్తం మీద మాత్రం విజయం తథ్యం అని జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారు చెప్పారు అందువలన ప్రతి జీవి కూడా మోక్షం కోసం అల్టిమేట్ గోల్ ఏమిట్రా ప్రతి ఒక్కడికి అంటే ఒక సినిమా ఆయనకి సినిమా మెగాస్టార్ అవ్వాలి అని ఉంటుంది ఒక ఇండస్ట్రియలిస్ట్గా చిన్నగా ఫ్యాక్టరీ పెట్టుకొని అంబానీలాగా అవ్వాలనుకుంటాడు ఇలా రకరకాల కోరికలు మొత్తం మీద అయిపోతారు ఏదో థాట్స్ ఆర్ థింగ్స్ డేల్ కార్ని చెప్తాడు ఫిలాసఫర్ ద గ్రేట్ ఫిలాసఫర్ నువ్వు అనుకున్నది జరిగిపోతుంది మేనిఫెస్టేషన్ అయిపోతాం ఇప్పుడు మనము ఏదో ఒక రోజున మనం అనుకుని అనుకుని అనుకొని దానికి సంబంధించిన కృషి కూడా చేయాలి కృషి చేసినప్పుడు తప్పకుండా మనం ఏదో ఒక రోజున విజయం సాధిస్తాం ఏదో ఒక జన్మలో విజయం సాధిస్తాం దానికి ఉదాహరణ నేను చెప్తాను అర్జునుల వారు ఇంద్రకీలాద్రి పర్వతం మీద కూర్చొని తెగ తపస్సు చేస్తాడు పాశుపతాస్త్రం వచ్చేసింది శివుడు పరీక్షించి ఇచ్చాడు ఊరిని ఏమి ఇచ్చేయలేదు ఆ తర్వాత మాత్రం జగదేగ వీరుడిగా భీష్ముడిని ద్రోణుణ్ణి కృపాచార్యుణ్ణి కర్ణుణ్ణి మాత్రం హేమ హేమీలందరినీ చంపి పారేశాడు మరి అటువంటి గొప్ప వీరుడు శ్రీకృష్ణ అవతారం సమాప్తయిపోయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా ఆయన తన నివాసమైనటువంటి గోలోకానికి వెళ్ళిపోయాడు భూలోకాన్ని వదిలేసి అటువంటి సమయంలో అర్జునుడికి ఏం చెప్తాడు నాయనా అర్జున నువ్వు ఈ పదహారు వేల మంది గోపికల్ని అలాగే ఈ సుభద్ర వీళ్ళందరూ పాండవుల్లో ఉత్తర ముఖ్యంగా ఉత్తర అభిమన్యుడు భార్య అయినటువంటి ఉత్తరని ఈ గోపికల్ని వీళ్ళందరినీ జాగ్రత్తగా క్షేమంగా వీళ్ళని క్షేమమైనటువంటి స్థానానికి తీసుకెళ్ళు అని చెప్తాడు అర్జునుడు కోపం ద్వారకలో ఉన్న వాళ్ళందరినీ తరలిస్తాడు కానీ ఈ లోపల ఎక్కడి నుంచి వస్తారో బోయేవాళ్ళు వచ్చేసి అర్జునుడితో యుద్ధం చేస్తే అర్జునుడు అస్త్రాలన్నీ సంధిధం అనుకుంటే పని చేయవు ఇదేమిటి మామూలు ఒక బోయవాడి చేతిలో అర్జునుడు ఓడిపోతాడు వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోతాడు అదంతా వేరే స్టోరీ అయితే అర్జునుడు వారు పాపం ఏమిటి ఇలా అయిపోయింది నేను జగదేక వీరుణ్ణి నేను ఇలాంటి చిన్న సామాన్యమైనటువంటి మామూలు బోయవాళ్ళ చేతుల్లో ఓడిపోయిన బాబు అని వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలా అర్జునుడు అంటే మారిపోయారు అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏమైపోయాడు అయినా చనిపోయాడు నెక్స్ట్ జన్మలో ఆలోచించాడు ఆలోచించాడు కాబట్టి బోయవాడిగా పుట్టాడు అతనే భక్త కన్నప్ప అయితే ఆ పూర్వజన్మ వాసన ఉంటాయి కదా ఆ విలువిద్య జగదేక వీరుడు కదా అలా భక్త కన్నప్పగా ఉన్నప్పుడు తన విలువిద్య మామూలుగా ఉండదన్నమాట అలాంటి ఆ ప్రతిభను చూపించినటువంటి భక్త కన్నప్ప ఆవిర్భావం ఎందుకో తెలుసా వాయులింగమైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి లోకానికి చూపించడం కోసం మరి ఒక శాస్త్రి గారు మనకు భక్త కన్నప్ప సినిమా కూడా వచ్చింది మహాదేవ శాస్త్రి ఆయన మాత్రమే వాయులింగాన్ని ఎవరిని రానివ్వకుండా నేను ఒక్కడినే పూజ చేసుకుంటాను నేను మహాభక్తుడిని శివభక్తుడిని అని చెప్పి ఆ వాయులింగం దగ్గరికి ఎవ్వరిని వాళ్ళని ఇవ్వకుండా ఆయన ఉన్నాడు అటువంటి సమయంలో ఆయన ఏం చేశాడు మరి ఈయన ఈ యొక్క వాయులింగాన్ని లోకానికి చూపించాలి అని చెప్పేసి ఆయన మొత్తం తన యొక్క శక్తిని అంతటినీ ఉపయోగించి ఆయన కన్నప్ప భక్త కన్నప్ప మనకు ప్రపంచానికి పరిచయం చేశాడు ఆ వాయులింగమే ఈరోజున కాళహస్తీశ్వర శివలింగం మరి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి కాకపోయినా పంచభూతాలలో పంచ ఆరామాలలో పంచభూతాల్లో తయారైనటువంటి అగ్ని అగ్ని స్తంభన లింగం అరుణాచలం అయితే కాళహస్తీశ్వర స్వామి మరి వాయులింగంగా వచ్చింది అంటే డిఫరెన్స్ చూడండి ఆ మహాదేవ శాస్త్రి అనేటటువంటి భక్తుడు ఆయన తనొక్కడు మాత్రమే శివుణ్ణి పూజ చేసుకోవాలని ఆ వాయులింగాన్ని ఇతరులకి చూపించకూడదని గోప్యంగా ఉంచితే పరమేశ్వరుని నలుగురికి చూపించాలని ఆయన అర్జు అర్జునుల వారైనటువంటి భక్త కన్నప్ప తన ఎంతో కృషితో ఆ వాయులింగాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తాడు అందువల్లనే మనం ఈ రోజున కాళహస్తి ఈశ్వర స్వామిని మనం కొలవగలుగుతున్నాం కాళహస్తి వెళ్ళగలుగుతున్నాం ఆ విధంగా ఇదంతా శివ సంకల్పం అందువలన మనం గోప్యంగా ఉండకపోయినా సరే జగద్గురువుల్ని మనం మీ అందరికీ పరిచయం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మనకు మోక్షానికి హేతువులు గురువు యొక్క అనుగ్రహం కావాలి ఆ గురువులే ఎవరు జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు రామాంజాచార్యులు వారు మధ్వాచార్యులు వారు రంజన్ సర్కార్ ఆనందమూర్తి లహరి మహాశైడు మహావతార్ బాబాజీ తర్వాత మన రమణ మహర్షుల వారు పరమహంస యోగానందుల వారు ఇలా చెప్పుకుంటూ పోతే స్వామి వివేకానందుల వారు రామకృష్ణ సార్ ఇట్లా మరి ఆ జగద్గురువుని మనం చూపిస్తుంటే మాది ఎందుకండి ఈ జగద్గురువులందరూ కూడా మాకు కావలసిన బిల్డింగ్లు ఇల్లు డబ్బులు అని ప్రపంచంలో ఎవరినన్నా చూడండి డబ్బులు కావాలి సార్ అంటారు ఈ డబ్బులు రావాలి అంటే దానికి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి పరమేశ్వరుడు శివయ్యా అని ఒక్కసారి అడగవయ్యా నేను నీకు ఇచ్చేస్తాను అని నాస్తికుడిగా పుట్టినటువంటి భక్త కన్నప్పని శివుడు ఎన్నిసార్లు చెప్పినా నా మనసు సాటిస్ఫై అయినప్పుడు మాత్రమే నాకు శివుడి యొక్క అనుభూతి పొందినప్పుడు మాత్రమే నేను శివుడిని చూసినప్పుడు మాత్రమే మాట్లాడినప్పుడు మాత్రమే అట్లీస్ట్ అనుభవించాలి ఆయన యొక్క మహిమ ఆయన యొక్క ఆ ప్రకటితం అవ్వాలి ఆయన అప్పుడు మాత్రమే నేను అంగీకరిస్తాను అప్పుడు మాత్రమే నేను శివయ్యా అంటాను అన్నప్పుడు ఆ యొక్క సందర్భాలన్నింటినీ కూడా శివుడు మరి భక్త కన్నప్పకి అప్పు చెప్పాడు చూపించాడు అప్పుడు భక్త కన్నప్ప శివయ్య అనగానే మోక్షాన్ని ఇచ్చాడు జగత్విఖ్యాతిని ఆయనకి ప్రసాదించాడు భక్త కన్నప్పగా ఈ రోజున కూడా మనం ఆయన తలుచుకుంటున్నాం ఆ విధంగా ప్రతి జీవి కూడా ఏదో ఒక విధంగా నమ్మినా నమ్మకపోయినా నాస్తికులు కూడా ఆ భగవంతుడి వైపు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంటాం జన్మలెత్తుతూనే ఉంటాం మనం ఆ జన్మ పరంపరలో మనకి సఫల్యత అనేటటువంటిది ఏదో ఒక రోజున మనం సాధించేస్తాం అది ఎప్పుడు అన్నది మనకు తెలియదు కొన్ని కోట్ల జన్మలు అవ్వచ్చు లక్షల జన్మలు అవ్వచ్చు క్షేమగా పుట్టచ్చు దోమగా పుట్టచ్చు ఆ దోమలు కూడా మళ్ళీ ట్రాన్స్ఫర్మ్ అయ్యి మానవుడిగా మళ్ళీ ఎవల్యూషన్ పొంది లాస్ట్కి ఎలాగైతేనేమి ప్రతి జీవికి ఒక అర్హతనిచ్చాడు ఆయన మోక్షం సంపాదించుకునేటటువంటి అర్హతని మోక్షం ఖచ్చితంగా ప్రతి జీవికి వస్తుంది సృష్టి నియమం ఈ సృష్టి రహస్యాల్ని ఛేదించేదే సైన్స్ ఈ సృష్టి రహస్యాల్ని ఛేదించడం కోసం మనకి దోహదపడేదే సైన్స్ అంతేగాని భగవంతుడిని ఛాలెంజ్ చేసేది సైన్స్ కాదు భగవంతుడి యొక్క సృష్టి ఏ విధంగా ఉంది లా ఆఫ్ క్రియేషన్ ఏంటి అసలు సృష్టి నియమాలు ఏంటి మనం ఎలా నియమాలు పాటిస్తే మనకి మోక్షం వస్తుంది అనేటటువంటిది ఆయన మనకి చూపిస్తాడు ఆయన సరైన సమయంలో మనం కరెక్ట్గా తెలియజేస్తాడు కాబట్టి ప్రతి జీవి కూడా ఏదో ఒక రోజున మోక్షం పొందడం తథ్యం కాబట్టి అర్జునుల వారి చరిత్రను మనం కాదనగలుగుతామా ఇంద్రగిలాద్రి పర్వతం ప్రత్యక్ష సాక్షిగా ఉంది ఆ పర్వతం మీద ఉన్నటువంటి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర చదివినటువంటి వాడిని ఆ కాళహస్తి ఆ పంచారామాలు ఇవన్నీ కూడా మేము ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలకి చిన్ననాటి నుంచి కూడా మా గురువులతో పాటు వెళ్ళి అక్కడ పూజలు పునస్కారాలు స్వయంగా ఆ యొక్క మూల మా గురువులు చేస్తుంటే పక్కన ఉన్నటువంటి వాళ్ళు అలాగే మేము కూడా మరి ఇప్పుడు మిగతా వేద పండితులతో వాళ్ళు ప్రభుత్వం మమ్మల్ని నియమించినప్పుడు వెళ్తూ ఉంటాం చేస్తూ ఉంటాం ఇదంతా మరి ఒక క్రమ ఒక క్రమబద్ధంగా జరగాలి కాబట్టి పరమాత్మ ఉన్నాడు శివుడే కృష్ణుడు కృష్ణుడే శివుడు కాబట్టి ఇటువంటి విషయాల్లో పాండిత్యానికి ఇది లేదు శక్తి కంటే ముందు భక్తి పుట్టింది కాబట్టి మనందరం కూడా ఏదో ఒక రోజున మోక్షం పొందడం సాధ్యం అయితే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎలాగైతే ఉన్నారో ఈ ద్వాదశ రాశులు మనకు ఉన్నాయి ఈ యొక్క పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం మనం పురజన్మంలో ఎవరం మనం ఈ జన్మంలో మనకు తెలుసు అయితే నెక్స్ట్ జన్మల్లో ఏమిటి అనేటటువంటిది నిశ్చితంగా పరిశీలిస్తే మనకి దైవ అనుగ్రహంతో గురువా అనుగ్రహంతో తెలిసిపోతూ ఉంటుంది అది మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం జీవితాన్ని కళాత్మకంగా బ్రతకాలి ఆ కళాత్మకంగా బ్రతికేటటువంటి ఆ జీవితాన్ని ఆ కళని మనం తెలుసుకోవాలి అది అందరికీ సాధ్యం కాదు కానీ కంపల్సరీ తెలుసుకొని తీరాలి సాధ్యం కాకపోయినా ప్రతి మనిషిని మన జీవితాన్ని కళాత్మకంగా బ్రతికి మన యొక్క గోల్ అయినటువంటి మోక్షం కామన్ గోల్ ప్రతి ఒక్క జీవికి మళ్ళీ వెళ్ళి దేవుడు కలవడం అందువల్లనే ఇది దేహము దేవాలయం అన్నాం కేవలం ఏదో గోళ్ళకెళ్ళడం అక్కడ ఉన్నటువంటి విగ్రహాలకి పంచామృతాలు వేసేయడం పూజలు చేసేయడం ఇదే మోక్షం వచ్చేస్తుంది అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఈ యొక్క దేహము దేవాలయం అందులో ఉన్నటువంటి జీవుడు సనాతనుడైనటువంటి పరబ్రహ్మ దేవుడు కాబట్టి ఈ దేహాన్ని మనం శిథిలం చేసుకోకూడదు ఆరోగ్యకరమైనటువంటి పౌష్టికాహారాన్ని ఇవ్వాలి శాకాహార భోజనాన్ని వాలి అలాగే మందు గిందు సిగరెట్లు తాగితే లంగ్స్ గింగ్స్ పోతే మన శరీరం అంతా కూడా శిథిలమైపోతుంటుంది అందుకని వద్దన్నారు అంతేగాని నీ ఇష్టం ఎవరి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తాగొచ్చు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తినొచ్చు ఒక్కొక్క ఒక్కొక్క గురువుని ఒక్కొక్క స్టైల్లో పుట్టిస్తాడు ఇప్పుడు మా గురువు గారు చాకం కుడేశ్వరావు గారు అన్నారు పురాణాలు అని చెప్పడం ఆ పురాణాల్లో నాయనల అరుణాచలం వెళ్ళండి లేకపోతే కాశీ వెళ్ళండి ఆ శివుడి మహిమ ఇలా ఆయన స్టైల్ అది మరి ఒక్కొక్క గురువుని ఒక్కొక్క దీంతో ఎవరికి ఏ ఫ్రీక్వెన్సీతో మ్యాచ్ అవుతుందో ఆ ఫ్రీక్వెన్సీతో పరమేశ్వరుడు చెప్పిస్తూ ఉంటాడు కాబట్టి ఆధునిక శాస్త్రాన్ని ఏన్షియన్ కల్చర్ని బ్లెండ్ చేసి చెప్పడం మన స్టైల్ అందువలన పరమేశ్వరుడు చెప్పించినటువంటి ఈ యొక్క విషయాలు యథార్థమైనటువంటివి వీటిని మీ అంతరాత్మనితో ఆలోచిస్తే మీకే అర్థమైపోతూ ఉంటుంది అందువలన మీ యొక్క జ్ఞాననేత్రాన్ని కనుక తెరిస్తే మీరెవరో మీకు ఎవరో వాళ్ళు చెప్పక్కర్లా మీ జన్మ ఏంటో మీకే తెలిసిపోతుంది ఏంటో మీకు తెలుసు తెలిసిపోతుంది వచ్చే జన్మ ఏంటో కూడా తెలిసిపోతుంది ఈ ఒక్కొక్క రాశి మీద ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఏ విధంగా పనిచేస్తుంది పునర్జన్మ సిద్ధాంతం ఏం పనిచేస్తుంది మీరెవరు ఈ జన్మలు ఎవరు రాబోయే ఎవరు మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా వీళ్ళ పూర్వజన్మలు ఎవరు తెలుసుకోవాలనుకుంటే మనం కర్కాటక రాశికి అధిపతి ఎవరు చంద్రుడు శివపురాణం ప్రకారం మనకి ఈ కర్కాటక రాశి వారందరూ కూడా చంద్రుని యొక్క అంశతో పుట్టినటువంటి వాడు అభిమన్యుడు చంద్రుడి అంశతో పుట్టాడు అదేవిధంగా సాక్షాత్తు చంద్రుడే మనకి అత్రి మహర్షి అనసూయ దంపతులకు పుడతాడు గురుదేవుడైనటువంటి దత్తాత్రేయుల వారు మొత్తం వీళ్ళకి ముగ్గురు రూపంలో పుడతారు దూర్వాసుడు చంద్రుడు ఈ యొక్క దత్తాత్రేయుడు మరి ఈ కర్కాటక రాశి వాళ్ళకి చంద్రుడి అధిపతి కాబట్టి వీళ్ళంతా కూడా చంద్ర అంశతో పుట్టినటువంటి వాళ్ళు ఇతరులకి చల్లదనాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళు వృత్తికి బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ సాంసారికమైనటువంటి జీవితానికి వ్యవహారానికి వీళ్ళంతా కూడా మరి ఈ యొక్క అంత ఇంపార్టెన్స్ ఎవరు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది వీళ్ళకి తక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా కోర్టు వ్యవహారాల్లో గొడవలు ఇవన్నీ కూడా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అటువంటిది కోర్టు ఇంకా ముందుకు వెళ్ళదు ఈ చంద్రుడికి ఇరవై ఏడు నక్షత్రాలని దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలు వాళ్ళు వాళ్ళనిచ్చి పెళ్లి చేస్తాడు చేస్తే ఏమైందండి చంద్రుడు రోహిణి చాలా అందగత్త కాబట్టి రోహిణి నక్షత్రం దగ్గరే ఉండకపోతూ మిగతా భార్యల దగ్గరికి వెళ్ళకపోతే ఆ ఇరవై ఆరు మంది కలిసి వెళ్ళి తన తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతి కంప్లైంట్ చేస్తారు కంప్లైంట్ చేస్తే అప్పుడేమవుతుంది దక్ష ప్రజాపతి శాపం పెడతాడు నువ్వు నా కుమార్తెలందరినీ సమానంగా చూసుకుంటావని నేను పెళ్లి చేస్తే నువ్వు మిగతా వాళ్ళందరినీ నిర్లక్ష్యం చేసి ఒక ఆమె దగ్గరే ఉండిపోతే మిగతా వాళ్ళు ఏమైపోతారు కాబట్టి నువ్వు క్షయ క్షయవ్యాధిగ్రస్తుడిపై ఉండిపో అని చెప్పేసి చెప్పించేస్తాను చెప్పించేస్తే చంద్రుడు మొత్తం చీకటి అయిపోయాడు వ్యాధి వచ్చింది ఆయనకి కళలన్నీ పోయినాయి రోజు కృషించిపోయాడు చంద్రకళలు పోయినాయి పోతే అప్పుడు దేవత చీకటి అయిపోయింది చల్లదనాన్ని ఇవ్వలేకపోతున్నాడు సృష్టి క్రమం క్రమం తప్పిపోయింది అటువంటి సమయంలో సాక్షాత్తు దేవతలంతా కూడా వెళ్ళే సాక్షాత్తు పరమేశ్వరుని శరణ పెడితే అప్పుడు ఆయన ఏం చేశాడండి ఆయన ఈ చంద్రుడికి సరే సగం రోజులు పౌర్ణం వరకు వృద్ధి చెందుతాడు ఆ తర్వాత పౌర్ణం తర్వాత క్షీణిస్తాడని మార్చాడు దాన్ని కాబట్టి ఇటువంటి కర్కాటక రాశి వాళ్ళంతా కూడా కొంచెం శాపగ్రస్తంగా ఉంటుంది జీవితం కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా తమ వ్యక్తిగత జాతకాలని మనం పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం చాలా బాగుంది ఇంకా బాగా చేద్దాం పరిహారాలు ఏమిటంటే ఈ యొక్క అష్టమ రాహు ఉన్నాడు కాబట్టి రాహువుని బాగా చూసుకోండి అలాగే మనకి గురుబలం కూడా అధికంగా లేదు కాబట్టి ఆ గురువు వల్ల పోలీస్ స్టేషన్లు కోర్టులు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి ఆదాయ వ్యయాలు ఇలాంటివన్నీ కూడా పర్వాలేదు కాబట్టి గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదవండి గురువుకి శనగల్ని ఆవు పసుపు రంగు ఇచ్చి పేద బ్రహ్మలకి మరి గురువారి నాడు దానం చేసుకోండి రాహుకు కూడా చేయండి ఇంకా వ్యక్తిగత జాతకాలను బట్టి నన్ను కన్సల్ట్ చేస్తే నేను పరిష్కార మార్గాలు చెప్తాను శుభమస్తు వస్తుంది